థామస్ సువార్త. యెషువా తన శిష్యులకు చెప్పిన సన్నిహిత జ్ఞానవాద సూక్తులను వివరిస్తూ అపోస్తలుడైన జూడ్ థామస్ నమోదు చేసిన తొలి తూర్పు చర్చి యొక్క ప్రాథమిక గ్రంథం. వీటిలో చాలా వరకు కొత్త నిబంధనలో కనిపించవు. మొదట క్రీస్తు శకం రెండు వందలకి ముందు గ్రీకులో వ్రాయబడింది. ఇవి సర్వశక్తిమంతుడైన ఎలోహిం యాహ్వే రహస్య మాటలు. వీటిని రక్షకుడైన యెషువా మెస్సియా పలికాడు మరియు అతని శిష్యుడు థామస్ ద్వారా వ్రాయబడ్డాయి. ఆయన ఇలా అన్నాడు, ఈ పదాల అంతర్గత అర్థాన్ని అర్థం చేసుకున్నవాడు అమరుడవుతాడు. కోరుకునే వ్యక్తికి అతను కనుగొనే వరకు వెతకడం మానేయడానికి అనుమతించండి. అతను విజయం సాధించినప్పుడు అతను తిరుగుతాడు. అతను అంతగా మారిపోయినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు మరియు అందరినీ పరిపాలిస్తాడు. మిమ్మల్ని నడిపించేవారు దేవుని రాజ్యం పరలోకంలో ఉంది అని చెబితే పక్షులు మొదట అక్కడికి ఎగురుతాయి. ఇది సముద్రంలో ఉంది అని చెప్తే చేప ముందుగా అక్కడికి ఈదుతుంది. ఎందుకంటే దేవుని రాజ్యం మీ హృదయంలో మరియు మీ చుట్టూ నివసిస్తుంది. మీరు మీ గురించి తెలుసుకున్నప్పుడు మీరు కూడా తెలిసిపోతారు. మీరు మన సజీవ తండ్రి కుమారులు మరియు కుమార్తెలు అని మీరు తెలుసుకుంటారు. కానీ మీరు మీ స్వయాన్ని తెలుసుకోలేకపోతే మీరు కష్టాల్లో ఉన్నట్లే మరియు మీరు ఆ కష్టమే. ఆయన శిష్యులు ఇలా అడిగారు, మనం ఉపవాసం ఉండాలా? మనం ఎలా ప్రార్థించాలి? దాతృత్వానికి ఇవ్వాలా? మనం ఏం తినాలి? యెషువా మెస్సియా జవాబిచ్చాడు, అబద్ధం చెప్పకు, నీకు నచ్చేది చేయకు. స్వర్గం ద్వారా అన్నీ కనిపిస్తాయి. బయటపడకుండా దాచబడినది ఏదీ లేదు. ముందుగా చూపించకుండా దాచి ఉంచబడే రహస్యం ఏదీ లేదు. మనిషి తినే సింహం ధన్యుడు, సింహం మనిషి అవుతుంది. సింహం తినే మనిషి శాపగ్రస్తుడు, ఎందుకంటే ఆ సింహం మనిషి అవుతుంది. మనిషి చేపలతో నిండిన తన వల వేసి పైకి లాగగల నైపుణ్యం కలిగిన జాలరి లాంటి వాడు. వాటిలో అతనికి పెద్ద మరియు చిన్న చేపలు కనిపిస్తాయి. అతను చిన్నదాన్ని వెనక్కి విసిరి పెద్దదాన్ని ఉంచుకుంటాడు. చెవులు విశాలంగా తెరిచినవాడు వినుగాక. ఒక విత్తువాడు విత్తడానికి వెళ్ళాడు. అతను తన చేతిని విత్తనాలతో నింపి పొలంలో చల్లాడు. కొన్ని దారిలో పడ్డాయి, రూకలు ఎగిరి వాటిని తినేశాయి. మరికొన్ని రాళ్లపై పడి వేళ్ళు పెరగలేదు. మరికొన్ని ముళ్ళపై పడ్డాయి, అవి వాటిని అణిచివేశాయి. పురుగులు వాటిని తినివేశాయి. కొన్ని మంచి నేలపై పడి మంచి ఫలాలను ఇచ్చాయి, అరవై రెట్లు రెట్టింపు కూడా. ఈ ప్రపంచం కాలిపోయే వరకు దానిని వెలిగించటానికి నేను దానికి నిప్పు పెట్టాను. స్వర్గం గతించిపోతుంది, స్వర్గానికి పైన ఉన్నది కూడా గతించిపోతుంది. చనిపోయిన ఆత్మలు జీవించవు, జీవించి ఉన్న ఆత్మలు చనిపోవు. మీరు చనిపోయిన ఆత్మలకు చికిత్స చేసినప్పుడు మీరు వాటిని బతికిస్తారు. మీరు వెలుగులో ఉన్నప్పుడు మీరు ఏమి చేస్తారు? పుట్టినప్పుడు నువ్వు ఒక్కడివి, తర్వాత రెండు అయ్యావు. ఏం చేస్తావు?
శిష్యులు అడిగారు, నువ్వు నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావని మాకు తెలుసు, అప్పుడు మనల్ని ఎవరు పరిపాలిస్తారు? యెషువా సమాధానమిచ్చాడు, నీవు ఎక్కడికి వెళ్ళినా నీతిమంతుడైన యాకోబు దగ్గరికి వెళ్ళు. అతని వల్లే ఆకాశం భూమి కూడా ఉనికిలోకి వచ్చాయి. ఇప్పుడు నేను ఎవరిని పోలి ఉన్నానో చెప్పు. సీమోను పేతురు మొదట అతనికి జవాబిచ్చాడు, నీవు నీతిమంతుడైన యాహ్వే దూతలా ఉన్నావు. మా మాథ్యూ అన్నాడు, నువ్వు ఒక జ్ఞానిలా లేదా జ్ఞాన ప్రేమికుడిలా ఉన్నావు. థామస్ అన్నాడు, నీవు ఎవరిలా ఉన్నావో నా పెదవులు నన్ను చెప్పనివ్వు. యెషువా సమాధానమిచ్చాడు, మీరు జీవజలాన్ని త్రాగారు కాబట్టి నేను ఇకపై మీ యజమానిని కాదు. మీరు ఉత్సాహంగా ఉన్నారు. నేను ప్రవహించేలా చేసిన బుడగలు పుట్టించే మూలం ద్వారా అతను తోమాను ఒకవైపుకు తీసుకెళ్లి సర్వశక్తిమంతుడైన ఎలోహిం మూడు మాటలను అతనికి చెప్పాడు. తోమా తిరిగి వచ్చినప్పుడు వారు ఏమి యెషువా ఏమి చెప్పాడు అని అడిగారు. థామస్ బదులిచ్చారు, అతను చెప్పినది నేను మీకు చెబితే మీరు రాళ్ళు తీసుకుని నా మీద విసురుతారు. వారి అగ్ని వారి నుండి అగ్ని లేచి మీ అందరినీ కాల్చివేస్తుంది. అప్పుడు రక్షకుడైన యెషువా ఇలా అన్నాడు, మీరు ఉపవాసం ఉంటే పాపంలో పడతారు. మీరు వరాల కోసం ప్రార్థిస్తే మీరు ఖండించబడతారు. మీరు దాన ధర్మాలు చేసినప్పుడు మీ ఆత్మను గాయపరచవచ్చు. మీరు ఇతర దేశాలకు వారి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని స్వాగతిస్తే వారు ఇచ్చే వాటిని తినండి మరియు వారి రోగులను స్వస్థపరచండి. మీ దృష్టిలో పడేది మీకు హాని కలిగించదు, కానీ మీ నోటి నుండి వచ్చేది మిమ్మల్ని అపవిత్రం చేస్తుంది. మీరు గర్భం నుండి జన్మించని ఆయనను చూసినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి ఆరాధించండి, ఎందుకంటే ఆయన మీ తండ్రి. నేను ఈ ప్రపంచానికి శాంతిని తీసుకురావడానికి వచ్చానని పురుషులు నమ్ముతారు, కానీ నేను భూమిపై విభజనలు, అగ్ని, పోరాటం మరియు కలహాలు తీసుకురావడానికి వచ్చానని వారు అర్థం చేసుకోరు. ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే ముగ్గురు ఇద్దరితో, ఇద్దరు ముగ్గురితో పోరాడుతారు. తండ్రికి వ్యతిరేకంగా కొడుకు, కొడుకుకు వ్యతిరేకంగా తండ్రి. వారు ఒంటరిగా ఉండటం వల్ల నిల బాగా నిలబడతారు. ఏ కన్ను చూడని, ఏ చెవి వినని, ఏ చెయ్యి తాకని, ఇంకా మనుషుల హృదయాల్లో ఉదయించని దానిని నేను మీ నీకు చూపిస్తాను. అప్పుడు శిష్యులు మా అంతం ఎలా ఉంటుందో మాకు చెప్పండి అని అడిగారు. అతను సమాధానమిచ్చాడు, మీరు ముగింపును తెలుసుకోవడానికి ప్రారంభాన్ని చూసారా? ఎక్కడ ప్రారంభం ఉంటుందో అక్కడ అంతం ఉండదు. ప్రారంభంలో ధైర్యం నిలబడగలిగిన పురుషుడు లేదా స్త్రీ సంతోషంగా ఉంటారు. అతను లేదా ఆమె ముగింపు తెలుసుకుంటారు మరియు మరణాన్ని రుచి చూడరు. అప్పుడు శిష్యులు పరలోక రాజ్యం గురించి అడిగారు. యెషువా, ఇది ఆవగింజ లాంటిది, ఇతర విత్తనాల కంటే చిన్నది, కానీ అది దున్నిన నేలపై పడినప్పుడు అది పెద్ద కాండం పెరిగి పక్షులకు ఆశ్రయం ఇస్తుంది అని జవాబిచ్చాడు. మరియు రక్షకుడైన యెషువాను నీ శిష్యులు ఎవరిని పోలి ఉన్నారు అని అడిగింది. ఆయన ఇలా జవాబిచ్చాడు, తమది కాని పొలంలో నివసించే చిన్నపిల్లలాగే యజమానులు తిరిగి వచ్చినప్పుడు వారు తమ భూమిని తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. శిష్యులు తమ బాహ్య ఆరోపణ ఆరోపణలను తొలగించి వారి మరణాన్ని తిరిగి చెల్లించాలి. కాబట్టి ఇంటి యజమానికి దొంగ వస్తున్నాడని తెలిస్తే అతను లోపలికి చొరబడటానికి ముందు మేల్కొని ఉంటాడు. అతను ఆ దుండగుడు తన వస్తువులను దొంగిలించడానికి అనుమతించడు. కాబట్టి ఈ ప్రపంచాన్ని గమనించు, గొప్ప శక్తితో పనులకు పనులకు సిద్ధంగా ఉండు. లేకపోతే దొంగలు మీలో చొరబడటానికి ఒక మార్గాన్ని కనుగొంటారు మరియు మీరు ఆశించిన ప్రతిఫలం వారికి లభిస్తుంది.